తెలుగుదేశం నాయకులు వచ్చేసి ycp పార్టీ మీద వచ్చేసి అటాక్ చేయడం అనేది జరిగిందండి హిందూపూర్లో. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏదైతే హిందూపూర్లో వచ్చేసి తెలుగుదేశం వాళ్ళు వచ్చేసి ycp కార్యాలయం మీద దాడి చేయడం అనేది జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం అందరం కూడా దీన్ని ఖండియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం కార్యాలయం మీద కూడా దాడి జరిగినప్పుడు మనం అది కూడా తప్పని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక తప్పుడు సంస్కృతి అని నేను చెప్పే కార్యక్రమం అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఈ దాడులు ఎక్కువైపోయే కిందికి ఇది ఒక కక్షా రాజకీయాల కిందికి టర్న్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. నేను నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటికైనా కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి పొలిటికల్ గవర్నెన్స్ని మాత్రం పక్కన పెట్టాల్సిన అవసరం అనేది ఎంతో ఉంది. ఎందుకు అంటే నెక్స్ట్ టర్మ్లో ఒకవేళ అధికారం చేంజ్ అయితే దీనికన్నా డబల్ అటాక్సింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది కూటమి ప్రభుత్వం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇది చాలా తప్పుడు సాంప్రదాయం అండి నా దృష్టిలో వచ్చేసి. నేను ఇంతకుముందు సాక్షి మీడియా హౌస్ మీద దాడి చేయడము, ఇంకొంతమంది మీద దాడి చేయడం అనేది తప్పని చెప్పే చెప్పాను అప్పుడు. ఇప్పుడు కూడా నేను అదే చెప్తాను, ఈ దాడులు అనేది ఆపండి అని చెప్పి, పొలిటికల్ గవర్నెన్స్ ఆపండి అని చెప్పి. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్న విత్తనం రేపు అదే పని నీ మీద కూడా ఇంకొకళ్ళు చేసే కార్యక్రమం ఉంటుంది. అంటే ఏ పార్టీ అయినా కానివ్వండి, తెలుగుదేశం అయినా కానీ, ycp అయినా కానీ, ఎవరైనా కానీ ఇలాంటి పనులు చేయడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే నువ్వు వ్యక్తిగతంగా దాడి చేయాల్సిన అవసరం లేదు అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకు ఒక పార్టీ మీద ఎందుకు దాడి చేయాలి నువ్వు యాక్చువల్గా అయితే? నీకేం అవసరం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఇప్పుడు ఆధిపత్య పోరు అంటే అక్కడ నువ్వు ఇప్పుడు అంతా కూడా నువ్వే నడుపుతున్నావు, పొలిటికల్ గవర్నమెంట్స్ మొత్తం పెట్టుకొని అడ్డం పెట్టుకొని ఇంకేముంది, నీకేం ప్రాబ్లం ఉందని నువ్వు అనవసరంగా దాడులు చేయడం వల్ల రేపు ఇది మొత్తం కూడా రాష్ట్రం మొత్తం కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. రేపు ఎవరినైనా వదిలిపెడతారా ఇప్పుడు చెప్పండి? ఎవ్వరు వదిలిపెట్టరు. ఇప్పుడు ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు, పెద్దిరెడ్డి గారి మీద అనవసరంగా చేయడం అనేది జరుగుతుంది. రేపు ఆయన వదిలిపెడతాడా? రేపు ఆయన కూడా మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది కదా జనరల్గా అయితే. ఆయన కూడా వదిలిపెట్టాడు కదా, ఎవరు ఎవరిని ఎవరు వదిలిపెట్టరు కదా. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే pawan kalyan గారి మీద ఒక రెస్పెక్ట్ ఉండేది ఇంతకుముందు. తనే ఇట్లా కక్ష రాజకీయాలను ఎంకరేజ్ చేయడము, ఇప్పుడు తెలుగుదేశం కక్ష రాజకీయాలను ఎంకరేజ్ చేస్తుంది, జనసేన కక్ష రాజకీయాలను ఎంకరేజ్ చేస్తుంది. ఇలాంటిది చాలా తప్పు. నెక్స్ట్ టైము అది ఇంకెక్కువ డబల్గా జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. నెక్స్ట్ టైము ycp కానీ అధికారంలోకి వస్తే కూటమి నాయకులు అందరూ కూడా చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
భయపడే స్థితికి తీసుకొచ్చే కార్యక్రమం అనేది ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇప్పటికైనా ఆపండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అనేది తీసుకొచ్చే ప్రయత్నం అనేది Chandrababu Naidu గారు, లోకేష్ గారు చేస్తున్న సమయంలో మీరు ఇలాంటి చేయడం వల్ల ఎవరైనా గ్రౌండింగ్ అవుతారా అండి చెప్పండి. ఇప్పుడు నువ్వు ఇన్వెస్ట్మెంట్లు పె పెట్టించే కార్యక్రమం చేస్తున్నారు Chandrababu Naidu గారు, లోకేష్ గారు. ఇప్పుడు ఇలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ తీసుకొని వచ్చి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లను మీరు నాశనం చేస్తున్నారు. అసలు నిజం చెప్పాలంటే తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి. ఎందుకు అంటే ఒక ఇన్వెస్ట్మెంట్లు తేవాలంటే ఎంత కష్టమో తెలుసా అండి. అది ఎంతో దారుణమైన విషయం. ఈ ఇలాంటి దాడులు దాడులు ఎవడు ఎవడన్నా వ్యాపారవేత్త ఎవడన్నా వస్తాడా ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి? ఫస్ట్ మీరు ఇలాంటి చేయడం అనేది కరెక్ట్ కాదనే విషయాన్ని నేను చెప్పే కార్యక్రమం చేస్తాను. మీరు దయచేసి ఈ పొలిటికల్ గవర్నెన్స్ అన్నీ కూడా ఆపాల్సిన అవసరం ఉంది. రేపు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.